లాభపడింది చిరంజీవి వల్ల.
హ్మ్. ఆ!
చిరంజీవి వల్ల తెలుగుదేశం లాభపడింది.
చిరంజీవి వచ్చి చీల్ చీల్చేయడం వల్ల ఆ తొంభై రెండేనా వచ్చినాయా?
ఆ లేకపోతే కనుక అసలు రాజశేఖర రెడ్డి చరిష్మా కాపాడింది
హ్మ్. హ్మ్. ఇంకా ఇంకా పెరుగుండేదేమో కాంగ్రెస్‌కి ఆయన రాకపోతే.
అంతే. అంతకుముందు రెండు వందల ఇరవై ఏడు స్థానాలు వచ్చి రెండు వందల ఇరవై నాలుగు స్థానాలు ఏమో వచ్చినాయి అంతకుముందు.
అవును.
అంత వచ్చినటువంటిది కాస్త ఎందుకు దెబ్బతింది అంటే వీళ్ళందరూ జట్టు కట్టడం వల్ల, తెలుగుదేశం పార్టీ వీళ్ళు ప్రజారాజ్యం చీల్చడం, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లుగా ప్రభుత్వ అనుకూల ఓట్లు అంటే కాపులప్పుడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్కి వేశారు కాపులు.
అదే. ఆహ్, హ్మ్. కట్టడం, ప్రజారాజ్యం రావడం, చేల్చడం. హ్మ్. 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 హ్మ్.
ఆ కాపు ఓట్లు చీలించింది ఎవరు? చిరంజీవి.
హ్మ్.
అంటే కాంగ్రెస్ అనుకూల ఓట్లు చీల్చాడు, వాళ్ళు తెలుగుదేశానికి వేయలే.
అవును. హ్మ్. హ్మ్.
కాపుల ఓట్లని చిరంజీవి చీల్చాడు.
హ్మ్.
చీల్చడం వలన ఆనాడు గెలిచారు, ఏది ఎక్కువ సీట్లు వచ్చినాయి తెలుగుదేశం.
హ్మ్. అవును. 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 అవును.
ఇవాళ అసలు ఆ స్థాయి చరిష్మా ఇళ్లలో ఏ ఒక్కళ్ళలో లేదు, కాంగ్రెస్ పార్టీలో అసలు లేదు.
హ్మ్. హ్మ్.
షర్మిలది ఎక్స్పెక్టేషన్ ఓవర్ చేస్తున్నారు.
హ్మ్.
షర్మిల మీద ఉండేటువంటిది రాజశేఖర రెడ్డి బిడ్డ అంతే, వివేకానంద రెడ్డి విజయమ్మ ఎట్లాగో అంతే, లేకపోతే వైవి సుబ్బారెడ్డి.
అంతే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు విజయమ్మే ఓడిపోయిందండి విశాఖపట్నంలో, గుర్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే వైవి సుబ్బారెడ్డి ఓడిపోలేదా?
హ్మ్.
మళ్ళీ వాళ్ళు అదే కుటుంబాలే కదా, ఏమైందంట?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే షర్మిల ఎందుకు తెలంగాణలో పోటీ చేయలేదంట?
అంటే అప్పుడు వైఎస్ఆర్ గారి టైంలో అప్పుడు యాంటీ ఇంకంబెన్సీ అనేది అప్పుడు ప్రభుత్వం మీద పెద్దగా లేదా? ఒకవేళ ఉన్న వైఎస్ఆర్ చరిష్మా దాన్ని నెగ్గు రా నెగ్గుకు రాగలిగిందా?
ఆ రోజున కాపుల ఓట్లు చీలినా కూడా పాజిటివ్ ఓటింగ్ వల్లనే అధికారంలోకి వచ్చింది అది.
అవును. అవునా? హ్మ్. హ్మ్.
అక్కడ చీలింది కాపు ఓట్లు.
అవును. చీలిపోయినాయి. అవును.
అంతకుముందు రెండు వేల నాలుగులో కాపు ఓట్లు బలంగా